ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను పునుగులు మునక్కాడ కూర చేస్తున్నానండి. ఈ కూర ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను, ఎలా వండుతానో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. చాలా రోజులైందండి, చాలా గ్యాప్ వస్తుంది, మధ్య వీడియోలు తక్కువ పెడుతున్నానండి. దానికి కూడా కారణం ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, let's start చేసేద్దామా కూర?
ఇప్పుడు కూరకు కావాల్సినవి అన్నీ మనం రెడీ చేసుకుందామండి. నేనైతే ఉల్లిపాయ ముక్కలు కోసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయల ముద్ద, మునక్కాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టాను. పెనం పెట్టి మనం కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే అందులో వేసేసుకున్నానండి. అవి ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుతున్నాను అనమాట నేను ఇవి ఎర్రగా వచ్చేంత వరకును. ఇందులో తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటాలు పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ముద్ద ఇందులో వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఏ కర్రీ కన్నా అంతే, చికెన్ కన్నా దేనికన్నానండి. మసాలా ముద్ద ఏదైనా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు బాగా ఏగుతుంది. ఇందులో నేను ఆల్రెడీ పునుగులు వేసి ఉంచానండి. పునుగులు చిన్న సైజు తీసుకుంటేనే బాగుంటాయండి, ఎందుకంటే అందులో పెద్దగా ఉబ్బుతాయి అన్నమాట. ఇవి ఈ సైజులో తీసుకోవాలి. ఇవే మునక్కాళ్ళు కూడా రెండు వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకొని కొంతసేపు ఒక టూ మినిట్స్ అలాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడగా ఉప్పు కారం వేసుకుందాము. నేనైతే మా టేస్ట్కి సరిపడగా నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కారం, ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇందులోని వేసేసుకొని ఇందులో పులుసు కూడా, పులుసు ఇష్టమైన వాళ్ళు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి ఈరోజు గ్రేవీ కర్రీయే చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఇందులో గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకుందాం. బాగా కలిపేసుకుంటున్నానండి నేను. ఇది కలిపేసి మన గ్రేవీకి ఎంతైతే సరిపడగా అంత వాటర్ వేస్తున్నాను అనమాట. అప్పుడు వాటర్ వేసుకొని కొంతసేపు దగ్గరికి అయ్యేంత వరకు మగ్గనిద్దాము. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుందామండి. ఇందాక మీకు ఒక విషయం చెప్తానన్నాను కదా, ఏంటి బిజీగా ఉన్నాను వీడియోలు పెట్టట్లేదని. మేము వేరే చోటకి షిఫ్ట్ అయిపోతున్నామండి, తుని వెళ్ళిపోతున్నాం అన్నమాట. అందుకనేసే ఆ లగేజ్ సర్దడంలో బిజీగా ఉన్నాను, అందుకే వీడియోలు అవి కూడా పెట్టడానికి అవ్వట్లేదు, ఏం చేయట్లేదు అనమాట. ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చేసి పెడతానండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే బౌల్లోకి తీసుకుందాం. ఎక్కువసార్లు కలపకూడదండి, కలిపితే ముక్క ముక్కలు అయిపోతాయి. దీన్ని అయితే బౌల్లోకి తీసుకుందాం. ఈ కూర కనుక మీకు అందరికీ నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడైతే కూర టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దామా.
ఈ పునుగులు మునక్కాడ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఎలా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సూపర్ ఉన్నాయి ఇందులో పునుగులు అయితే మంచి టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి friends. Okay friends, thank you so much. Bye అండి.